లేని దానికోసం ఏడవడం కంటే ఉన్నదానితో సంతృప్తి చెందడం ఉత్తమం అంటారు పెద్దలు. మరి పెద్దలు చెప్పిన మాట వినాలి కదా. మహేష్ అభిమానులు అదే చేస్తున్నారు ఇప్పుడు. అప్డేట్ కోసం బాధపడడం కంటే వచ్చిన తమ హీరో యాభైవ పుట్టినరోజును పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు. పార్థు దెబ్బకు షేక్ అయిపోతుందంతా. మరి ఈసారి మహేష్ బర్త్డే సెలబ్రేషన్స్ మామూలుగా లేవు.
మొదలైపోయింది మహేష్ బాబు ఫ్యాన్స్ హంగామా మొదలైపోయింది. అసలు లేనప్పుడు కొసరుతోనే పండుగ చేసుకోవాలి కదా. మహేష్ బాబు అభిమానులు అదే చేస్తున్నారిప్పుడు. ఆగస్టు తొమ్మిదిన తమ హీరో యాభైవ బర్త్డేని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. దానికి తోడు అతడు రీ రిలీజ్ తో థియేటర్స్ అన్ని కిటకిటలాడుతున్నాయి. ఇరవై ఏళ్ల తర్వాత కూడా పార్థు డామినేషన్ అలాగే కొనసాగుతోంది. గుంటూరు కారం తర్వాత పూర్తిగా రాజమౌళి సినిమాతో బిజీ అయిపోయారు మహేష్. తెలుసుగా, ఒక్కసారి జక్కన్న సినిమా వైపు వెళ్తే హీరోలు ఎంత బిజీగా ఉంటారు. అందుకే రెండేళ్లుగా సూపర్ స్టార్ బర్త్డేకి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఇక పాత సినిమాల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. ట్వంటీ ట్వంటీ త్రీలో బిజినెస్ మ్యాన్, మొన్న ఖలేజా, ఇప్పుడు అతడు అంటూ పండుగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. రాజమౌళి సినిమాకు సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తుందేమో అని అభిమానులు ఎదురు చూశారు. కానీ అలాంటిదేం లేదు. ఇప్పుడే చెప్తే టూ ఎర్లీ అవుతుందని భావిస్తున్నారు దర్శకధీరుడు. అందుకే SSMB twenty nine పక్కన పెట్టి పార్థుతో పండుగ చేసుకుంటున్నారు. అతడు రీ రిలీజ్తో థియేటర్స్ అన్ని కిటకిటలాడుతున్నాయి. కుదిరితే ట్వంటీ ట్వంటీ సిక్స్లో SSMB twenty nine update రావచ్చు.